హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఇప్పుడు ఏంటంటే 6 నెలల కంటే చిన్న పాపలు అంటే నెలల పిల్లలకి కడుపు నొప్పి వచ్చింది అని ఎలా తెలుసుకోవాలి అని అంటే, మనము వాళ్ళు ఏంటంటే కడుపులో నొప్పి ఉన్నప్పుడు కానీ, గ్యాస్ ఫామ్ అయినప్పుడు కానీ కాళ్ళతోటి తన్నుకుంటూ ఉంటారు, కిందికి తన్నుకుంటూ వస్తూ ఉంటారు. మిల్క్ సక్కింగ్ చేసేటప్పుడు కూడా ఏంటంటే వదిలేస్తూ వదిలేస్తూ ఉంటారు, సక్ చేస్తూ వదిలేస్తూ కాళ్ళతో తన్నుకుంటూ తన్నుకుంటూ ఉంటారు. అలాగే కిందకి గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది. గ్యాస్ ఫామ్ అయ్యి అలా కడుపు ఉబ్బరంగా ఉండి ఒకవేళ కాళ్ళతో తన్నుకుంటూ ఉన్నారంటే అది ఖచ్చితంగా స్టమక్ పెయిన్ అయి ఉంటుంది. అలాంటప్పుడు మనము ఏ మెడిసిన్ వాడాలి, అది కూడా డాక్టర్ సజెషన్ చేసినప్పుడు డోసెస్ ప్రకారమే వాళ్ళు ఎంత చెప్తే ఎన్ని మంత్స్ బేబీకి ఎంత వేయాలి అంటే అంతే వాడాలి. Thanks for all. Please subscribe to my channel.